Hi friends, welcome back to my channel GowriSanthosh. నేను చీరాల వెళ్ళానని చెప్పాను కదా, ఈ అమ్మవారికి పొంగల్ సమర్పించడానికి వెళ్ళాము. ఇది ఫ్రైడే ఈవినింగ్ అనమాట. ఫ్రైడే ఈవినింగ్ బయలుదేరి మేము చీరాల వెళ్తున్నాం, సరదాగా ఉంటుందని చెప్పి, ఒక మెమరీగా ఉంటుందని చెప్పేసి నేను ఆ వీడియో తీసాను. అలాగా మా అబ్బాయి ఏం చెప్తున్నాడంటే, మేము ఊరు వెళ్తున్నామని చెప్తున్నాడు. ఎక్కడికంటే మేము వెళ్ళేది చీరాల. కానీ ఆ రోజు మాత్రం క్లైమేట్ మాత్రం చాలా దారుణంగా ఉందండి బాబు. ఎంత వేడిగా ఉందంటే అనవసరంగా ఏసీ ఎందుకు చేసుకోలేదా బుకింగ్ అని చెప్పేసి అనుకున్నాం. ఆ రోజు నుంచి మొదలు మాకు అసలు అక్కడ గాలి లేదు, ఏమీ లేదు. కానీ లక్ ఏంటంటే విజయవాడ వచ్చాక వర్షం వచ్చేసింది. ఇది మా రాజమండ్రి, మీకు చూపిద్దాం కదా అని చెప్పేసి అలా జస్ట్ అలా తీసాను. ఇది రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ అనమాట. మేము మా పైన వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, మేమేమో ట్రైన్లో వెళ్తున్నాం. మీ అందరికీ తెలిసే ఉంటుంది రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ అంటే, రాజమండ్రి గుర్తుండొచ్చు. ఇదే మా గోదావరి. మీరు చూస్తారు కదా అని చెప్పేసి నేను ఆ వీడియో తీసాను. ఇంకో టూ ఇయర్స్లో మాకు పుష్కరాలు వస్తున్నాయి, ట్వంటీ ట్వంటీ సెవెన్లో. ఎవరైనా రావాలనుకుంటే అప్పుడు రావచ్చు పుష్కరాలకి. మీకు చూపిద్దాం కదా సరదాగా, ఎలా ఒక మెమొరీలా ఉంటుందని తీసాను. అది అమ్మవారికి పొంగల్ పెట్టడానికి వెళ్తున్నాం అనమాట. మెయిన్ ఏంటంటే అదే పొంగల్ సమర్పించడానికి. అంటే మన సైడు నైవేద్యం పెట్టుకుంటాం కదా, మా సైడ్ ఏంటంటే నైవేద్యం పెడతాము, సేమ్ అదే పొంగళ్ళు అనమాట. అక్కడ పొంగళ్ళు పెడతారు. లాస్ట్ మంత్ ఈ లాస్ట్ మంత్ కాదు, మే ఫిఫ్త్న అమ్మవారిది చిన్న గుడి ఉండేదంట. ఆ చిన్న గుడి తీసేసి ఇప్పుడు పెద్ద గుడి చేశారనమాట. ఆ పెద్ద గుడి చేశారు. దానివల్ల ఏంటంటే మే మే ఫిఫ్త్న అమ్మవారిది ప్రతిష్ఠ చేశారు. అమ్మవారిది విగ్రహం ప్రతిష్ఠ పెట్టారనమాట. ఇది ఆ రోజు నైటు లెవెన్ మ్యాక్స్ వన్ అయిపోయింది ఇంటికి వచ్చే లోపల. ఆ రోజు కరెంటు కూడా లేదంట. మేము వెళ్ళాక కరెంట్ వచ్చింది, వర్షం వల్ల తీసేసారంట. ఇది నెక్స్ట్ డే సాటర్డే మార్నింగ్. ఇది మేము ఆ రోజు లేచేలోపటికి సెవెన్ థర్టీ అయిపోయింది. నేను లేచేలోపటికి మా అత్తయ్య గారు అన్ని పనులు చేసేసుకున్నారు. ఇది మీ అందరికీ తెలుసు కదా, మనీ ప్లాంట్ సరదాగా వేసారు, కానీ అది మొత్తం ఇల్లంతా వ్యాపించింది. మా అత్తయ్య ఇక్కడ ఏంటంటే మెయిన్ ముగ్గులు పెట్టుకోవాలండి. ఇంటి ముందు ముగ్గు ఉండాలి. ఆ ఇంటి దగ్గర ముగ్గు లేదు అంటే ఇంకంతే, కంపల్సరీగా ముగ్గు ఉండాలి. పొద్దున్నే లేచిన వెంటనే వాకిలి చిమ్ముకొని ముగ్గు పెడితేనే అక్కడ బాగుంటుంది, లేకపోతే అంతే. మా అత్తయ్య గారు ఏంటంటే ముగ్గుల్లో స్పెషలిస్ట్. ఇంకా ఈ ఎక్కడ కాశీలో ఎక్కడో కొన్నారంట ఆ డిజైన్స్ ఇవి. ఈరోజు ట్రై చేసేస్తున్నారు. ఈ పక్కన మా అబ్బాయి ఆడేస్తున్నాడు ఇసుకలో. మా అబ్బాయికి ఇసుక అంటే చాలా పిచ్చి. మా సైడ్ ఇసుక ఉండదు కాబట్టి అక్కడికి వెళ్తే మాత్రం అసలు నా మాట వినడు. ఇది మాత్రం మా అత్తయ్య గారు మొత్తం డిజైన్ వేసేస్తున్నారు. నేను మా నేను తీయట్లేదు వీడియో, మా నేను టీ పెట్టడం లోపలికి వెళ్తే మా డాడీ తీస్తున్నారు వీడియో. అది అలా మొత్తం డిజైన్. శనివారం రోజు ఏంటంటే అమ్మవారికి సద్ది పెట్టాలంట. మా అక్కడ అమ్మవారిది ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళు ప్రతిష్ఠిస్తున్నారు. వాళ్ళు ప్రతిష్ఠిస్తున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు మాత్రమే చేస్తారు. అక్కడ ఏంటంటే అలా అలా అన్నమాట. ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిందంట. స్టార్ట్ అయింది అంటే అది ఒక అమ్మవారిని పట్టుకొని తిరుగుతారండి. మొత్తం వీధి వీధులు తిరుగుతారు అమ్మవారిని పట్టుకొని. అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళకి మీ విజయవాడ దాటాక అర్థమయ్యే ఉంటుంది, జోగి అంటారు కదా పెళ్ళి టైంలో జోగి, వెంకన్న బాబుది వెంకన్న బాబు సేవ చేయించుకోవడం అది అంటారు కదా, అలా అక్కడ జోగి చేస్తారు. సేము ముడుపది కట్టి చేస్తారు జోగి. సేమ్ ఆ టైప్లోనే ఇలా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ చేతిలో ఒక కలశంలా ఉంటుంది. నాకు అంతగా ఐడియా లేదు, అది ఆ బిట్ కూడా తీసాను. అక్కడ పెడతారనమాట సద్ది. సద్ది అంటే ఏంటంటే పెరుగు పెరుగన్నం, వేడివేడి అన్నం వండేసుకొని, అంటే మార్నింగ్ స్నానం ఎలాగో చేయాలి, హెడ్ బాత్ చేసేసి మెయిన్ ఏమీ తినకుండా పెరుగన్నం పెరుగన్నం చేసి పెరుగన్నం చేసి అందులో ఉల్లిపాయలు వేయాలి. మెయిన్ ఉల్లిపాయలు అంట, అంటే అమ్మవారికి చలవంట. అలా వేస్తే నేను ఆ బిట్టు తీసాను కానీ వేరే ఫోన్లో ఉండిపోయింది, అది ఈ ఫోన్లో లేదు. అది మా అత్తయ్య గారి ఫోన్లో తీసాను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇక మా అత్తయ్య గారు మొత్తం డిజైన్ వేసేసారు. ఇంకా దానికి రంగులు దిద్దుతున్నారు బాగా. అక్కడ అలా వేసుకోవాలి. మార్నింగ్ లేచి లెగ్గానే ముందు ఏంటంటే వాకిలి చిమ్ముకోవడం, ముగ్గులు వేసుకోవడం. ఇందులో మా అత్తయ్య గారు ముందుంటారు. అది సద్ సద్ది అన్నమాట. అది మేము ఏంటంటే మార్నింగ్ టిఫిన్ తినేసాం. టిఫిన్ తిన్నాక మధ్యాహ్నం లంచ్ చేయలేదన్నమాట. ఆ జో ఆ సేవది ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో వాళ్ళు అక్కడికి వెళ్తారో ఆ గుడి దగ్గరికి, అప్పుడు దాకా మనం వెళ్ళడానికి లేదనమాట. వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళు సమర్పించాలి. ఆ తర్వాత అక్కడ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ సమర్పించాలన్నమాట. అయితే చాలామంది ఉన్నారండి. నిజంగా ఆ రోజు క్లైమేట్ ఒక ఏదో కొంచెం సహకరించింది, దానివల్ల ప్రశాంతంగా ఉంది. మెయిన్.
ఆ తర్వాత ఆ సర్ది పట్టుకొని వెళ్తాం, ఆ క్లిప్ కూడా ఉంటుంది, అది కూడా పెడతాను. ఇంకా మొత్తం మా అత్తయ్య గారు అన్నీ వేసేస్తున్నారు. మీలో ఎవరికైనా వాతావరణ క్లైమేట్ పల్లెటూరు వాతావరణం అంటే ఎవరికన్నా ఇష్టమేనా? నాకైతే ఇష్టమే, కానీ ఉండాలంటేనే కొంచెం కష్టం. ఇష్టమే చాలా, కానీ చాలా కష్టంగా <laughs> ఉంటుంది. ఎందుకంటే నైట్ అయితే దోమలు వచ్చేస్తాయి మెయిన్. అదొకటి. మా అత్తయ్య గారి ఇంటి ఎదురుగుండా మొత్తం అంతా ఖాళీ స్థలం, ఫుల్ చెట్లు ఉంటాయి పెద్ద పెద్ద. మీకు ఆల్రెడీ లైవ్లో చూపించాను కదా, సేమ్ అంతే అలానే ఉంటుంది. కానీ ఏంటంటే ఈవినింగ్ టైంలో మాత్రం చాలా బాగుంటుంది బయట కూర్చుంటే. మాకేంటంటే పంచ అంటారు అటువైపు, హా అంటే హాల్ టైప్లో ఉంటుంది, దాన్ని పంచ అంటారనమాట అటువైపు. నాకు తెలియలేదు, పెళ్ళి అయ్యాక తెలిసింది పంచ అంటే బయట గది అని. నాకు అప్పటి వరకు పంచ అంటే ఏంటో కూడా తెలీదు. బా భాష కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది. వాళ్ళు వేరేగా మాట్లాడతారు, మేము వేరే వేరేగా మాట్లాడతాం. మేము అడ్జస్ట్ అవ్వడం నాకు చాలా టైం పట్టింది ఆ మాటలో అడ్జస్ట్ అవ్వడానికి. మొత్తాన్ని మా అత్తయ్య గారు ముగ్గు కంప్లీట్ చేసేసారు. ఇవన్నీ కాశీలో కొన్న డిజైన్ ఇవన్నీ వేసారు, మొత్తం వేసి పసుపు కుంకుమ రంగులు అన్నీ వేసేసారు. ఇంకా అటు ఇటు ఓపెన్గా బాగోదని చెప్పేసి అటు ఇటు కూడా డిజైన్ వేసేస్తున్నారు. నేను మాత్రం టీ పెట్టేసుకొని టీ తాగేసాం. టీ తాగేసి ఆ రోజు టిఫిన్ రెడీ చేశాను. ఇడ్లీని టొమాటో చట్నీ చేసాను. ఆ డ్యూటీ నేను తీసుకున్నాను. ఈలోపు మా అత్తయ్య గారు బయట ఈ వర్క్ చేసేసారు. మనకి ముగ్గులు పెట్టడం రాదండి, మళ్ళీ దాన్ని కామెంట్ చేయకండి, నాకు ముగ్గులు పెట్టడం రాదు. నేను చాక్ పీసులు సుద్దలతో ఎడతాను, కానీ ఇలా ముగ్గు నాకు అలా ముగ్గు అంత ఈయన అంటారు కదా, ఈయన పెట్టడం నాకు అస్సలు రాదు, బండలాగా వస్తుంది. అందుకే నేను ముగ్గు జోలికి వెళ్ళను, వద్దంటారు కూడా. కానీ డిజైన్ పెట్టాలనిపిస్తుంది, కానీ ఈయన సరిగ్గా రాదని నేను అందుకే ముగ్గుల జోలికి వెళ్ళను. ఆ ఒక్క డ్యూటీ నేను పట్టుకోను, ఆ ఒక్క డ్యూటీ మా అత్తయ్య గారే చూసుకుంటారు. అలా మొత్తం కంప్లీట్ చేసేసారు. మేము వచ్చిన కారణం అయితే అదే, అమ్మవారికి పొం పొంగలి సమర్పించడానికే వచ్చాం. దీని త దీని తర్వాత సండే రోజు కూడా ఇంకో వ్లాగ్ ఉంటుంది, అది కూడా పెడతాను. ఈ ముందు ఇది కంప్లీట్ అవ్వాలి. ఇది ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. మీకు చెప్పాను కదా ఒక ఫ్యామిలీ చేతిలో కలశం లాంటిది ఉంటుందని, అదే ఇదంతా సబ్ ఏంటంటారు డీజే టైప్ ఉంటుంది కదా, సౌండ్స్ అనమాట. అక్కడ ఉన్న గ కుర్రోళ్ళందరూ ఫుల్గా డ్యాన్సులు వేస్తున్నారు. మాకేమో కాళ్ళు కాలిపోతున్నాయి. అసలు వెనకాతలు వెళ్ళాలంట, వాళ్ళ వెనకాతల ఆ సద్ది పట్టుకొని వెళ్ళాలంట, కానీ మేము వెళ్ళలేదు. అంటే ఇంటికి చుట్టాలు వస్తారు కదా అని మేము వెళ్ళలేదు. అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు మాత్రం కొంతమంది వెళ్ళారు. ఇక్కడ మొత్తం కుర్రోళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా ఫుల్ డ్యాన్సే. ఇక ఇక్కడ ఇదే నేను చెప్పాను కదా, ఇంకా ఇది ఆ చేతిలో ఆయన గొడుగులా పట్టుకున్నారు కదా, అదే అన్నమాట. అది అక్కడ పెడతారు ఇప్పుడు. ఈ వీళ్ళే మెయిన్, వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీసు. మేము వెళ్ళి దండం పెట్టుకొని డబ్బులు వేసి బొట్టు పెట్టి ఇచ్చేసుకొని వచ్చేసి, అప్పటికే చెప్పులు లేవు కదా, కాళ్ళు కాలిపోతున్నాయి. ఏ ఇక్కడ మా మమ్మీ, అక్కడ మా అత్తయ్య గారు. అది మెయిన్, ఆ గొడుగుతో ఉన్నది కదా మెయిన్ అదేనంట. అది అయిపోయిన తర్వాత మేము ఇలా వచ్చేసాం. ఈ పక్క కాళ్ళు కాలిపోతున్నాయని ఈ పక్కకు వచ్చేసి ఇంకా అక్కడ వాళ్ళు ఇంకా డీజే అనమాట, ఫుల్గా డ్యాన్స్లే డ్యాన్స్లు, డ్యాన్స్లే డ్యాన్స్లు. మాకేమో చెమటలు కారిపోతున్నాయి. అది నేను చెప్పాను కదా కుండ సద్ది అన్నాను కదా, అదే. అలా కుండలో పసుపు కుంకుమ రాసేసి చుట్టూ వేప కొమ్మలు కట్టి అందులో సద్ది పెడతారు. పెరుగన్నం అంటే ఉప్పు కలపరు, ఉప్పు కలపకుండా పెరుగన్నం పెడతారు. పెరుగన్నంలో ఉల్లిపాయ వేసేసి పెరుగన్నం పెడతారనమాట. అదే ఈ అమ్మవారికి నైవేద్యం అంట.
హాయ్ ఫ్రెండ్స్, గుడికి వెళ్తున్నాం ఇప్పుడు.
మన సైడ్ అంటే ఇక ఇప్పుడేమో గుడికి స్టార్ట్ అయ్యాం.
గుడికి వెళ్ళింది వచ్చిన తర్వాత అప్పుడు భోజనం చేస్తాం.
టైం ఫైవ్ ఎంత అయిపోయింది అప్పుడు.
దెయ్యాల్లా ఉన్నాను చూసారా?
గుడికి స్టార్ట్ అయ్యాము. అదేమో పసుపు నీళ్ళు ఆ పట్టుకొని వెళ్తున్నాం. మా అత్తయ్య గారు వెనకాతలు వస్తున్నారు, మేము వెళ్తున్నాం ఎదర, నేను మమ్మీ వెనకాతలు. మా అత్తయ్య గారు బుట్టలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఆ సద్దన్నం అన్నీ పట్టుకొని వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మా మమ్మీ వెనకాతలు ఉన్నారు కదా, ఇక మా మమ్మీ హాయ్ చెప్పు.
ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది, భోజనం కూడా చేయలే. అందరూ అడిగారు ఫాస్టింగా ఫాస్టింగా అని, ఇదే ఫాస్టింగ్.
మా మమ్మీ మీకు హాయ్ చెప్తుంది.
ఫైవ్ వెనక మా మమ్మీ హాయ్ చెప్తున్నారు మీకు. అది ఇది ఇసుక నేల కదండి, చెట్లు కూడా బాగా పండుతాయి. చెట్లు పండడం అంటే ఇంకా ఏమైనా కాయగూరలు ఏమైనా వేసుకున్నా కూడా బాగా పండుతాయి అంట. ఇసుక నేల కదా, చాలా తొందరగా వస్తాయి అంట. ఏది చిన్న మొక్క వేసినా కూడా తొందరగా పండుతుంది. ఇదంతా ఇసుక నేల, ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలి ఆ గుడి దాకా. ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. మీకు చూపిస్తున్న మా ఇసుక నేల చూడండి అని. ఇక అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. నేను, మమ్మీ, అత్తయ్య గారు, మా మేనల్లుడు ఎదురెళ్తుందిగా మా మేనల్లుడు రితికేష్, టెన్ టెన్త్ క్లాస్కి వచ్చాడు ఇప్పుడు. అలా వెళ్తున్నా, చూపిస్తున్నా మీకు ఒకసారి ఇల్లు, ఇక్కడ ఉన్న వాతావరణం అంతా చూపిస్తున్నా చూడండి. ఒక మెమొరీలో ఉంటుంది కదా అని చూస్తున్నాను, మీకు చూపిస్తున్నా. అలా వెళ్తూ ఉంటుండగా ఒక పూలావిడ వచ్చింది, పువ్వులు తీసుకున్నాం. చీరాల్లో పువ్వులు ఫేమస్ అండి బాబు, మల్లెపూలు ఉంటాయి ఎక్కువ ఫేమస్, మల్లెపూలే బాగా పండుతాయి అంట. ఇంకా మా అత్తయ్య గారు వెళ్తున్నారు నడుచుకొని, నేనేమో మా మమ్మీ కోసం వెయిటింగ్. మనకేమో ఇసుక నేల మీద తొందరగా నడవడం రాదు.
అదేంటంటే ఫాస్ట్గా వాళ్ళకి అంటే అలవాటు అయిపోయింది. ఒక థర్టీ ఇయర్స్ నుంచి అక్కడే ఉన్నారు కదా, వాళ్ళకి అలవాటు అయిపోయింది. నాకేమో అలవాటు అవ్వలేదు. నేనేమో స్లోగా నడుచుకొని నడుచుకొని వెళ్తాను అనమాట. ఆ పక్కన రిత్తిగాడు మా మమ్మీని ఎక్కించుకొని వెళ్ళిపోతున్నాడు. నువ్వు మీరు నడవద్దు, మా అత్తయ్య గారు వెళ్ళిపోమన్నారు బండి మీద, అందుకని మేము వెళ్ళిపోతున్నాం. ఇక పువ్వులు ఆవిడ వచ్చింది. అప్పటికి పువ్వులు కనకాంబరాలు మూర కనక మల్లెపూలు మూర ముప్పై రూపాయలు చెప్పారు. నేను మూర తీసుకున్నా, మా అత్తయ్య గారు మమ్మీ కలిపి ఒక మూర తీసుకొని పెట్టుకున్నారు. ఆవిడ కోస్తుంది. ఇక్కడ అందరూ బుట్టల్లోనే పెట్టుకొని వస్తారు, ఏంటో అర్థం కాదు, భలే ఉంటుంది. ఇంటింటికి ఖాతాలు ఉంటాయి అక్కడ. ఆ ఖాతాలు బట్టి వాళ్ళకి తెచ్చేసి ఇచ్చేస్తారు.
ఎండకు కనపడదు. కనిపిస్తుంది.
కానీ ప్రతి వాళ్ళు తలలో పువ్వులు అనేవి కంపల్సరీ అండి.
దగ్గరికి వెళ్ళాలి.
పువ్వులు పెట్టుకోవాలి, కాళ్ళకు పసుపు రాసుకోవాలి, ఇది మాత్రం కంపల్సరీ అనమాట అక్కడికి వెళ్తే. అదో మేము గుడి దగ్గరికి వచ్చేసాం. అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా చివరి గోపురం, అదే గుడి. అలా అదిగో అదే గుడి. ఈ పక్కది త్రీ డేస్ కదా, త్రీ డేస్ ఏం చేస్తారా ఏంటని అది రాశారు. ఇది బయట, ఇదేంటంటే వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చేసారు, బయట కూర్చున్నారు. మేము వెళ్ళే టైంకి గేట్ క్లోజ్ చేసేసారు. లోపలేమో జనాలు చాలామంది ఉన్నారు. ఇక అప్పటికే ఎంతమంది ఉన్నారో చూడండి జనాలు. చూడండి, మీరు ఒకటి గమనించాలి, ప్రతి ఒక్కరి తలలో పువ్వులు ఉన్నాయి, మీరు అది గమనించాలి. పువ్వులు మాత్రం కంపల్సరీ పెట్టుకుంటారు. లోపల క్రౌడ్ ఎక్కువైపోతుందని కొంచెం కొంచెంగా కొంతమంది కొంతమందిని పంపించారు. కానీ లక్ ఏంటంటే మా తర్వాత ఇంకెవరూ లేరు, మేమే లాస్ట్ అంట. మేము వెళ్ళేలోటికే ఫైవ్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి ఈలోపు వీళ్ళందరూ ఎండకు తట్టుకోలేక అలిసి బాబాయ్ తొందరగా తీయండి మేము లోపలికి వెళ్తామని చెప్పేసి అక్కడేమో అరుస్తున్నారు. మీకు ఆవిడే అమ్మవారు. అక్కడ సర్దేసేసారు. నేను ఇంకా.